హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి blouse cutting 36 inches chest loose blouse cutting చేసి చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ మీద మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ ఈ బ్లౌజ్కి మార్క్ చేశానండి. ఇంకా దీనికి వేరే క్లాత్ దొరికింది కాబట్టి, అంటే ఈ బ్లౌజ్ వాళ్ళు ఈ లైనింగ్ ఇచ్చారనమాట. ఇది మ్యాచ్ అవ్వదనేసి పక్కన పెట్టేసి నేను మ్యాచింగ్ క్లాత్ వేసి కుట్టేశాను అనమాట. ఈ బ్లౌజ్కి ఇచ్చిన లైనింగ్ నేను నా లైనింగ్ వేసి ఆ లైనింగ్ ఇంకొకరికి వేసాను అనమాట. తీరా మార్కింగ్ వేసిన తర్వాత చూడండి, మార్కింగ్ వేసిన తర్వాత నాకు ఈ లైనింగ్ వద్దనిపించేసి దీన్ని మార్చాను. ఇది ఇంకొకరికి సెట్ అయింది. ఇది వేరే వాళ్ళకు బ్లౌజ్కి మ్యాచింగ్ అయింది కాబట్టి దీన్ని ఇప్పుడు కట్ చేస్తున్నాను. మార్కింగ్ లోపలికి పోయేటట్టు ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ మన సైడ్ పెట్టేసేయండి, ఓపెన్ సైడ్ అటు సైడ్ పెట్టేసేయండి. ఇప్పుడు లైనింగ్ మీద ఇది లైనింగ్ సరిపడా ఉంది కాబట్టి నేను బ్యాక్ సైడ్ 1.5 ఇంచు మార్క్ చేస్తున్నాను. 1.5 ఇంచు ఫోల్డింగ్ కోసము కింద సైడ్ ఇలాగా, ఇది క్రాసే లేదు కాబట్టి ఇంకా 1.5 ఇంచు మార్క్ చేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా 1.5 ఇంచు మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని లైన్ గీసేయాలి. ఈ 1.5 ఇంచు నడుం పట్టీకి ఇప్పుడు బ్లౌజ్ పొడవు కన్నా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. బ్లౌజ్ పొడవు 14 ఉండాలి కుట్టిన తర్వాత. ఇప్పుడు 14.5 మార్క్ చేసుకోవాలి. ఇలా 14.5 మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఇలాగ లైన్ గీసేయండి. తర్వాత ఇక్కడ రౌండ్ షోల్డర్ వెడల్పు ఎంత ఉండాలి అంటే షోల్డర్ వెడల్పు 5.5 ఇంచులు ఉండాలి. ఇటు సైడ్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ చూడండి, పైన ఎంత 5.5 ఉంది కదా, కింద కూడా ఇలాగ 5.5నే ఉండాలి. ఇది ఎక్కువగా ఉంది చూడండి, నేను మార్క్ వేసిన ఒక పాయింట్ ఎక్కువగానే ఉంది. ఒక పాయింట్ కానీ ఎక్కువ ఉండకూడదు. ఇలా ఉంటే కనుక బ్యాక్ సైడ్ అంటే ఆర్మోల్ దగ్గర కుచ్చు వస్తుంది అనమాట, అంటే బబుల్ బబుల్ వస్తుంది క్లాత్. అందుకని ఎక్కువగా మాత్రం ఉండకూడదు. ఇక్కడ ఒక 2 పాయింట్లు అయినా సరే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. కరెక్ట్గా ఉంటే కనుక మనం నీట్గా కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. 1.2 మార్క్ చేస్తున్నాను. 1 ఇంచు తీసుకున్నా చాలండి. కాకపోతే 1.2 ఎందుకు తీసుకుంటున్నామంటే కుట్టేటప్పుడు ఒక పాయింట్ అటు ఇటు కుట్టినా కూడా సరిపోతుంది అనేసి. చెస్ట్ లూజు 9 ఇంచులకు మార్క్ చేసుకోండి, 2 ఇంచులు ఖర్చుకి. తర్వాత నడుము భాగంలో నడుము ఎంత ఉండాలంటే 30 ఉండాలి. 29.5 వస్తుంది, 30 తీసుకుందాము, లేదా 29 వచ్చేటట్టు తీసుకోవచ్చు.
7.2, 8.2, ఇలాగ 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, 2 ఇంచులు ఖర్చుకి. ఇప్పుడు ఈ లైన్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మోల్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని ఇలా రౌండ్ గీయాలి. ఇలా రౌండ్ గీసిన తర్వాత ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి చూసుకోండి, టేప్ పెట్టేసి. ఇక్కడ డాట్స్ పెడుతున్నాను కదా, ఈ డాట్స్ మీదుగా చూసుకోవాలన్నమాట, ఎందుకంటే స్టిచ్చింగ్ అక్కడే పడుతుంది. అప్పుడు అక్కడ మనకు లూజ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఈ డాట్స్ పెట్టిన చోటనే స్టిచ్చింగ్ పడుతుంది. 8.5 వస్తుంది. ఇది కరెక్ట్గా సరిపోతుంది. చంక లూజు 17 ఇంచులు చంక లూజు ఉండాలన్నమాట. అంటే చంక రౌండ్ లూజు 17 ఉండాలి. ఈ మార్కింగ్ మీదనే కట్ చేసేద్దాము. ఇక్కడ డాట్ కాకుండా నీట్గా లైన్ గీసాను కదా, ఆ లైన్ మీద కట్ చేసుకోండి. డాట్స్ ఉండే దగ్గర స్టిచ్చింగ్ పడుతుంది. ఈ డాట్స్ మీద కట్ చేయకండి పొరపాటున. నేను అందుకే డాట్స్ పెట్టి చూపించాను, ఎందుకంటే మీకు లూజ్ చూపించడానికి అనేసి అలా కొలుచుకోవాలనేసి డాట్స్ పెట్టి చూపించాను. ఇప్పుడు దీన్ని క్రాస్ కటింగ్ కట్ చేసుకోండి. స్ట్రైట్ అయితే ఇలాగ పెట్టాలి, క్రాస్ అయితే ఇలాగ, ఎంత క్రాస్ వస్తే అంత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదైతే హ్యాండ్కి ఇవతల సైడ్ కావాలి క్లాత్, చూసుకొని సరిపడా ఉందా లేదా చూసుకొని. ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ 3 ఇంచులు వదిలేసి, అంటే షోల్డర్కి 3 ఇంచులు వదిలేసి 5.5 ఇంచులు లేదా 5 ఇంచులు తీసుకోవాలి. ఇది బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ డీప్ ఎక్కువగా ఉండకూడదు, అందుకని ఇలా రౌండ్ గీసిన తర్వాత ఈ కట్ అయితే కట్ చేయను ఇప్పుడు, ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి మీకు చూపించడానికి ఇది కట్ చేయకుండా అలాగే వదిలేసాను, లేదంటే నార్మల్గా నేనైతే కట్ చేస్తాను. ఇప్పుడు అది రౌండ్ తర్వాత కట్ చేద్దాము. ఇలా క్రాస్గా పెట్టి మార్క్ చేసుకోండి. ఇది ఎందుకు కట్ చేయకుండా పెట్టానంటే ఇలాగ లైన్ కరెక్ట్గా రావడానికి అనమాట. ఇలా కరెక్ట్గా లైన్ గీసిన తర్వాత ఇక్కడ మార్క్ చేసుకోండి, ఇక్కడ మార్క్ చేసుకోండి, ఇలా ఈ సైడ్ కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఖర్చు దగ్గర మార్క్ చేసుకోండి. ఖచ్చితంగా ఖర్చు పెట్టుకోవాలి కట్ చేసిన తర్వాత. అది చెస్ట్ పార్ట్ అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర అయిపోయింది. ఇక బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేద్దాము. ఇది లైన్ గీసేయండి. ఇది ఖర్చు అనమాట.
ఇక్కడ కింద పొడవు, ఇది బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇది తప్పు, ఈ మార్కింగు తప్పు, సొట్టపోయింది అనమాట చెయ్యి. తర్వాత ఇక్కడ వచ్చేసి రౌండ్ ఎంత ఉండాలో చూసుకొని పెట్టేసేయండి. లేదా ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత 2.5 వెడల్పుతో 6.5 పొడవు పెట్టేసేయండి. ఇలాగ 6.5 పొడవు ఇలా స్క్వేర్ షేప్ మార్క్ చేసి రౌండ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి 5 ఇంచులు తీసుకుంటున్నాను నేను. 5 ఇంచుల తర్వాత ఇక్కడ చెస్ట్ పొడవు వచ్చేసి 13 ఇంచులు తీసుకోండి. 13 ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి 4 ఇంచులు, 4 లేదా 3.5 అయినా తీసుకోవచ్చు. నేను 4 ఇంచులు తీసుకుంటున్నాను. 4 కరెక్ట్గా 4 మార్క్ చేసిన తర్వాత అటు ఒక ఇంచు ఇటు ఒక ఇంచు మార్క్ చేసుకోండి. ఇలా షేప్ మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అయినా పెట్టేసేయచ్చు, క్రాస్ అయినా తీయచ్చు అనమాట. నేను స్ట్రైట్గా మార్క్ చేస్తున్నాను. ఇది షేప్ పట్టి మార్కింగ్ అయిపోయినట్టే, అంటే షేప్ ఫ్రంట్ షేప్ మార్కింగ్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. చెస్ట్ లూజ్ ఒకసారి చూసుకోండి, ఎక్కువ వచ్చి ఉంటే కనుక సరి చేసుకోండి ఇప్పుడే, తక్కువ వచ్చినా కూడా ఇప్పుడే సరి చేసుకోవాలన్నమాట. అంటే తక్కువ వస్తే చూసుకొని కట్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆర్మోల్ దగ్గర షేప్ తీయాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఇలాగా దీంట్లో షోల్డర్ దగ్గరికి రాను రాను కలిపేసేయాలన్నమాట. ఇలాగ షేప్ తీస్తే ఫ్రంట్ పార్ట్లో ఉగ్గులు రాకుండా ఉంటాయన్నమాట. కరెక్ట్గా ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ మీదనే కట్ చేసుకోండి. అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అంతా అయిపోయాక ఇలా చెస్ట్ పార్ట్ దగ్గర అంటే చెస్ట్ లూజ్ దగ్గర డాట్స్ దగ్గర కట్చులు పెట్టేసేయండి. కుట్టేటప్పుడు ఈజీగా కనుక్కోవచ్చు, ఎవరు కుట్టినా సరే ఈజీగా కుట్టేస్తారు. ఇలా 4 మడతలతో ఫోల్డింగ్ చేసిన తర్వాత క్లాత్ని ఇది హ్యాండ్కి సరిపోతుందా లేదా చూసుకోండి. ఈ హ్యాండ్ వచ్చేసి ఇది ఇప్పుడు వీలైతే హ్యాండ్కి పఫ్ డిజైన్ పెట్టాలి అని అనుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఎంత ఉందో చూసుకొని సరిపోతుందా లేదా మనం చూసుకొని పఫ్ డిజైన్ అయితే పెట్టేసేయాలి. ఇప్పుడు షార్ట్ పఫ్ అయితే వస్తుంది. ఇది 9 ఇంచుల వరకు వస్తుంది.
ఈ 9 ఇంచీలు అంటే కరెక్ట్గా మనము హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని 6 ఇంచీలు ఇలా మార్క్ చేసి 7 ఇంచీలు చంక లూజ్ మార్క్ చేసిన తర్వాత 3 ఇంచులు డౌన్ తీసుకోండి. సేమ్ నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో అలాగే మార్క్ చేసుకున్న తర్వాత పఫ్కి ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఎక్కువ పఫ్ కావాలి అంటే కనుక 3.5 లేదా 4 ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేనైతే 5 అయితే వస్తాయన్నమాట. దీనికి 5 షోల్డర్ మీద ఒకటి, అవతల 2 ఇవతల 2. ఇప్పుడు చేతుల లూజ్ వచ్చేసి 6 ఇంచీలు. ఇదండి హ్యాండ్ మార్కింగ్ అయితే. దీన్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్లో చిన్న ఖర్చు పెట్టుకోండి. ఇక్కడ లూజ్ దగ్గర ఒక ఖర్చు. ఈ హ్యాండ్స్ చాలా బాగుంటాయండి చూడ్డానికి, షార్ట్ పఫ్ పొడవుగా కాకుండా. ఇప్పుడు బ్యాక్ రౌండ్ కట్ చేస్తున్నాను. ఈ బ్యాక్ రౌండ్ కట్ చేసే ముందు ఇక దీన్ని ఏం చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే కొలతలు తీసి మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇక బ్యాక్ రౌండ్ కట్ చేయడమే అయిపోయింది. ఇక blouse cutting అంతా అయిపోయింది. మెయిన్ క్లాత్ పెట్టి కట్ చేసుకోవడమే. తర్వాత చూడండి క్రాస్ బెల్ట్ ఎలా అంటే క్రాస్ బెల్ట్ ఎంత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది, సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా రావాలంటే క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అనేది చూసుకోండి. ఇప్పుడు 2 ఇంచులు ఉంది కదా, ఇవతల సైడ్ 2.75 ఉంది. 2 ఇంచులు ఉన్న సైడు 3 ఇంచులు వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఈ 2.75 ఉండే సైడు 3.75 లేదా 4 ఇంచులు వచ్చేటట్టు కట్ చేసుకోండి. లైనింగ్ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను 4 పీసులు వచ్చేటట్టు లైనింగ్నే తీసుకుంటున్నాను. ఇలాగా 4 ఇంచులు ఒకవైపు, 3 ఇంచులు ఒకవైపు కట్ చేసుకోవాలి. 3 ఇంచుల దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి 3 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసి ఇక్కడ నుంచి క్రాస్ చేసుకోవాలి. అప్పుడు షేప్ కరెక్ట్గా వస్తుంది. ఈ మధ్యలో ఫోల్డింగ్ కట్ చేద్దాము. ఈ పీస్ ఉంటే దేనికైనా పనికి వస్తుంది అనేసి అలా కట్ చేశాను. లూజ్ వచ్చేసి 9.5 ఉంటే చాలు. 9 ఇంచీలు చెస్ట్ లూజ్ కదా, అందుకని 9 ఇంచులు ఉంటే చాలు క్రాస్ బెల్ట్కి. 9.5. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కట్ చేయడం అయితే ఇంకా అవసరం లేదనుకుంటాను, అందుకని నేను వీడియో అయితే తీయట్లేదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోస్ మీకు ముందుగానే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.